Friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మేము రీసెంట్గా వెళ్ళి పడి పూజ దగ్గరుండి దగ్గరగా వీడియో తీసుకొని మీ అందరికి కూడా చూపించాను. నా లైఫ్లో ఫస్ట్ గుడ్ లక్ అనుకుంటున్నాను ఇది. సో ఎందుకు అంత గుడ్ లక్ అని చెప్తున్నాను అనేది ఈ వీడియోలో ఉండబోతుంది. సో వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న వీడియో, చాలా క్లారిటీగా పెట్టాను. అంటే చాలామంది నాకు చెప్పారు వీడియో ఫాస్ట్గా ఉంటుంది, నువ్వు చెప్పే వే బాగుంటుంది, కంటెంట్ కూడా ఉంటుంది, కానీ ఫాస్ట్ అయిపోతుంది, కొంచెం స్లోగా పెట్టు అని చెప్పి అన్నారు. ఈ వీడియో అలాగే పెట్టానండి, స్లోగా, అంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ వరకే పెట్టాను. సో ఈ వీడియో చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start our video. గుడి దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నాం అనమాట. ముందు వైపు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, వెనక వైపు ఇలా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడే పడి పూజ అయితే కండక్ట్ చేశారు. సో మేమైతే పడి పూజ దగ్గరికి వచ్చేసాము. చాలా అంటే చాలా మంది జనాలు, చాలా మంది భక్తులు చక్కగా పాటలు పాడుతూ అలాగే చక్కగా పూజలు చేస్తూ ఉన్నారనమాట. అప్పటికి మేము వచ్చేసరికి టైం నైన్ ఫార్టీ ఫైవ్ అలా అవుతూ ఉందనమాట. ఇంకా పడి మీద అయితే అన్నీ పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదా. సో పద్దెనిమిది మెట్ల మీద కూడా ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్క రెండు, అటు సైడ్ ఒక దీపం, ఇటు సైడ్ ఒక దీపం, అంటే రెండు దీపాలు పెట్టి ఆ దీపాలన్నీ కూడా వెలిగిస్తూ ఉన్నారనమాట అందరూ కలిసి. అంటే అక్కడున్న కన్నెపిల్లలు కానీ లేదంటే స్వాములు, గురుస్వాములు అందరూ కలిసి దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ చూస్తే అయ్యప్ప స్వామి, స్వామి శరణమయ్యప్ప. సో ఎంత బాగుందంటే ఫోటో అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా మెరుస్తుంది కూడా. ఆ ఫోటో ఎక్కడ తెచ్చారో కానీ చాలా బాగుంది. అటు సైడు ఇటు సైడు వినాయకుడిని అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పెట్టారనమాట. దుర్గామాతని అండ్ శివుణ్ణి కూడా పెట్టారు. ఆర్కెస్ట్రా వాళ్ళని అయితే పెట్టారనమాట. ఆర్కెస్ట్రా అంటే లైక్ డప్పులు, ఆ పియానో అవి వాయించడానికి, పాటలు పాడడానికి మాత్రం అక్కడున్న గురుస్వాములు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పాటలు అయితే పాడుతూ ఉన్నారు. భక్తులందరూ అయితే భజనలు చేస్తూ ఉన్నారనమాట. హ్యాపీగా అందరూ కోరస్ ఇస్తూ చక్కగా భజనలు అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడికి వస్తే కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉన్నారనమాట. ఆ కొబ్బరికాయల్ని పద్దెనిమిది మెట్ల మీద పెడుతూ ఉంటారనమాట. అది చూపిస్తాను. ఇంక ఇక్కడ స్వాములందరూ అయితే లేచి నుంచొని చిందేస్తున్నారనమాట, అంటే డ్యాన్స్లు వేస్తున్నారనమాట కృష్ణయ్య పాటకి. భక్తులందరినీ కూడా లేపేశారు. ఎందుకంటే స్వాములు ఇటు జరుగుతారమ్మా లెగవండి అని చెప్పేసి లేపేస్తే ఇక్కడ అందరు స్వాములు చిందులేస్తూ ఉన్నారనమాట. కన్నె స్వాములు ఎంత బాగా వేస్తున్నారంటే చిన్న చిన్న పిల్లలు, బుజ్జి బుజ్జి స్వాములు అనమాట. చాలా బాగా వేస్తా ఉన్నారు. ఇంక వాళ్ళ మీద అందరూ పూలు చల్లడము బాగా చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలాసేపు చిందులేశారనమాట. ఇలాగైతే ఇక్కడ వచ్చేసరికి నేను సైడ్ నుంచొని చూస్తూ ఉన్నాననమాట అన్నీ. మా ఆయన మధ్య మధ్యలో నన్ను కూడా కవర్ చేస్తూ వచ్చాడండి. ఇక్కడ అయ్యప్ప స్వామిది చిన్న విగ్రహం లాగా ఉంది, మీరు గమనించారా? దానికి కూడా ఏదో చేయబోతున్నారు. అంతకన్నా ముందు అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి పడి మీద అయితే పెడుతూ ఉన్నారనమాట. మా ఆయన కూడా మధ్య మధ్యలో సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నాడు. Selfie with Swami and selfie with నాట్యం వేసే వాళ్ళతో అలా మధ్య మధ్యలో మా ఆయన కూడా కనిపిస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ చెట్టు దగ్గర దీపాలు అయితే పెట్టి భలే అలంకరణ చేశారు కదా. అదిగోండి పడి మీద అయితే అలా పద్దెనిమిది మెట్ల మీద ఒక్కొక్క కొబ్బరికాయని పెడుతూ ఉంటారనమాట. ఇక్కడైతే స్వామివారికి అభిషేకం చేయడానికి రెడీ చేస్తున్నారనమాట. ఇదంతా కూడా అయ్యప్ప స్వామి చూసారా బుజ్జిగా ఎంత బాగున్నారు. స్వామివారు కూర్చుండేది నాకు చాలా బాగా ఇష్టం అండి. అయ్యప్ప స్వామి కూర్చుండే విధానం నాకు చాలా బాగా నచ్చిద్ది అనమాట. నాకు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మా ఆయన మధ్యలో నన్ను కూడా తీస్తూ ఉన్నాడు. నేను అదైతే గమనించలేదనమాట, ఎటెటో చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ స్వామి ఉన్నారు కదా, ఆల్మోస్ట్ ఏదో చెప్పారండి, ముప్పై ఏళ్ళ నుంచనో ఏదో చెప్పారు, అప్పటి నుంచి వేసుకుంటున్నారంట. ఆయన పాటలు పాడుతూ ఉంటే ఇక్కడ పిల్లలందరినీ వాళ్ళు భుజాల మీదకి ఎక్కించుకొని చిందులేస్తూ ఉన్నారనమాట. చూసారుగా కొబ్బరి చిప్పలు ఎలా పెట్టారో. ఫస్ట్ అయితే కలిసం పెట్టి పూజలు అయితే చేస్తారనమాట. ఆ టైంకి మనం వెళ్ళలేదు. ఇంక ఇక్కడ అయ్యప్ప స్వామికి అయితే అభిషేకం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ చక్కెర అయితే పోసారు అండ్ తర్వాత అట్టికాయ అయితే వేసారనమాట. తర్వాత ఇవి నాకు తెలిసి కొబ్బరి కొబ్బరి కాదండి వాటి పేరేంటి, చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు అవన్నీ కూడా పోసారు. ఈలోపు చిందులేస్తుంటే ఒక ఆయనకి అయ్యప్ప స్వామి అయితే ఒంట్లోకి వచ్చారనమాట. తర్వాత ఇక్కడ అభిషేకం అయిపోయి స్వామివారికి నీళ్ళతో అభిషేకం చేసేసి స్వామివారిని అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా స్వామివారికి అభిషేకం కూడా అయిపోయిందనమాట. ఇంకా అప్పటికి కూడా అభిషేకం అయిపోయిన తర్వాత అప్పుడు ఈయన కొంచెం శాంతించారు. వెనక వైపు చూసారా, రెడ్ కలర్లో ఒక డ్రెస్ వేసుకున్నారు, భవానీ మాల అనమాట. అక్కడ నాగేంద్ర స్వామి పూనాడు అనమాట ఒక అబ్బాయికి. ఇంకా తర్వాత సాంగ్స్ అయితే ఆపేశారు కొంచెం సేపు, వాళ్ళకి ఒంట్లో పూనారని చెప్పి. ఇది కూడా నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఆ అబ్బాయే అనమాట ఒంట్లో పూనింది. అది మా ఆయన తీయలేదు, బై మిస్టేక్ ఇటు నుండి వీడియో తీస్తుంటే అది కూడా పడింది అనమాట. ఇంకా స్వామివారికి అయితే మంచిగా దుస్తులు తడిగి మంచిగా కండవా వేసి చక్కగా దండలు వేసి, రెండు దండలు వేసారు, నేను ఒక దండ పెట్టాను. కిరీటం పెట్టి స్వామివారికి తాంబూలం కూడా పెట్టారనమాట. నెక్స్ట్ బొట్టు పెట్టి హారతిచ్చి స్వామివారి దగ్గర పూలు వేసి దండం పెట్టుకుంటారనమాట. ఇవన్నీ అయితే గురుస్వామే చేస్తారు. నాకు అసలు చాలా అంటే చాలా గుడ్ ఎయిట్ గుడ్ లక్ అనమాట. ఫస్ట్ టైం నేను పడి పూజని ఇంత క్లారిటీగా తీయడం, ఇంత క్లారిటీగా చూడడం కూడా. ఇక్కడ గురుస్వామి ఒక మంత్రం చదివి పూ చేతిలో పూలు పట్టుకొని ఒక మంత్రం చదివి వాటి మీద అలా నీళ్లు చల్లి ఒక గురు ఒక స్వామికి ఇస్తే లేదా ఇంకొక భక్తులకో ఎవరో ఒకరికి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి పడి మీద పెడుతూ ఉంటారనమాట. అలా అయిపోయిన తర్వాత పడి మీద అన్నిటి మీద పద్దెనిమిది మెట్ల మీద పెడతారనమాట. పెట్టేసిన తర్వాత వాటి మీద పండు, ఏదో ఒక పండు, యాపిల్ పండా, జామ పండా, లేకపోతే కమలాన బత్తాయి ఏదో ఒకటి పెడుతూ ఉంటారనమాట. అలా అందరూ పెడుతూ ఉంటారు. ఎక్కువ స్వాములకే ఇస్తారు ఈ ఛాన్స్లన్నీ కూడా, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరనమాట. అలా అందరూ అన్నిటి మీద పెడుతూ ఉన్నారనమాట. ఆ తర్వాత వాటన్నిటికీ ధూపం ఇస్తారనమాట. అది సాంబ్రాణి కడ్డీ ధూపం అయితే ఇస్తారు. దాని తర్వాత ఒక్కొక్క మెట్టు మీద హారతి కూడా ఇస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నేను ఏలూరులో నూజివీడులోకి వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ టైం మా నేనున్న ఊర్లో పడి పూజ ఇంత క్లారిటీగా చూడటం, ఇంత క్లారిటీగా వీడియో తీసుకోవడం కూడా అనమాట. ఫైనల్గా అంతా కలిపి హారతి ఇచ్చేసి ఇంకా భక్తులందరికి కూడా హారతి ఇస్తున్నారు. మీరు కూడా హారతి తీసుకోండి. సో అలా ఇచ్చేసిన తర్వాత స్వామివారి దగ్గర తాంబూలం అయితే పెడతారనమాట. తాంబూలం పెట్టిన తర్వాత ఇక్కడ పడి మీద అండ్ ఎక్కడైతే ఆ పండ్లను పెట్టారో వాటన్నిటి మీద కర్పూరాలు అయితే పెడుతూ ఉంటారనమాట. అన్ని చోట్ల పెడతారు. యాక్చువల్గా ఈ కర్పూరాలు వెలిగించే టైంలో లైట్స్ అయితే ఆఫ్ చేయాలి. అప్పటికైతే లైట్స్ ఆఫ్ చేయలేదు. తర్వాత అలా కర్పూరాలు అన్నీ పెట్టిన తర్వాత భజనలు చేస్తూ స్వామివారికి పూజలు అయితే చేస్తూ ఉంటారనమాట పూలతో. ఆ పూలు వేసేటప్పుడు కూడా మేము కూడా వెళ్ళి వేసొచ్చామన్నమాట. ఆ పడి మీద అయితే పెట్టడానికి కుదరలేదు, కానీ ఎవరికి ఇవ్వలేదు. పూజ చేసేటప్పుడు మాత్రం అప్పుడు మా ఆయన వెళ్ళి వేసేసి వచ్చాడు. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత నేను వెళ్ళి స్వామివారికి పూలైతే వేసుకొని దండం పెట్టుకొని వచ్చాను అనమాట. ఫస్ట్ టైం ఈ లక్ కుదిరింది నాకైతే. ఇంకా తర్వాత స్వామివారికి నైవేద్యం అయితే పెడుతున్నారు. జస్ట్ అది చూపిస్తున్నాము ఎలా పట్టుకుంటారు ఏంటి అనేది. భక్తులు అందరూ ఉంటారు కదా, కనిపించకుండా ఎలా పట్టుకుంటారు ఏంటి అనేది చూపించాను అంతే. అండ్ తర్వాత అరటి డొప్పల్లో అందరికీ చిన్న చిన్న ఒత్తులు ఇచ్చి అవి వెలిగించుకోమని చెప్తారు. ఇక్కడ లైట్స్ ఆఫ్ చేయాలి యాక్చువల్గా, కానీ అప్పుడు ఆ కరెంట్ వాళ్ళు లేరంట, అందుకని ఆఫ్ చేయలేదు. అందరూ అరటి డొప్పల్లో వాళ్ళకి ఇచ్చినన్ని ఒత్తులు వేసుకొని వెలిగించుకొని ఉంచుకున్నారు. పాట పాడుతున్నారు. అప్పుడు హారతి అయితే ఇస్తూ ఉన్నారనమాట. నేను కూడా కనిపిస్తాను ఒకసారి, మీరు కూడా చూడండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే ఉన్నాను కదా. తర్వాత వచ్చింది నా చేతిలోకి అరటి డొప్ప. అప్పుడు వెలిగించుకొని మేము కూడా హారతి అయితే ఇస్తూ ఉన్నాం అనమాట. అసలు ఆ టైంలో లైట్స్ ఆఫ్ చేస్తే ఆ కాంతికి ఫేస్లు ఎలా ఉంటాయంటే జుముక్కు జుముక్కుమని మెరుస్తా ఎంత బాగుంటుందంటే, మా ఊర్లో అయితే లైట్స్ ఆఫ్ చేస్తారనమాట కన్ఫామ్గా. అంత బాగా జరిగిద్ది అనమాట ఈ హారతి ఇచ్చే టైంలో అయితే. నాకైతే చాలా ఇష్టం ఈ మూమెంట్. మా ఆయన మధ్య మధ్యలో నన్ను కూడా కవర్ చేసుకుంటూ వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాడు అనమాట. చిన్నపిల్లలు కన్నపిల్లలు అందరూ కూడా ఇచ్చారనమాట. అందరి చేతుల్లో పట్టుకోవచ్చు, ఎవరైనా పట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఈ హారతి ఇచ్చేసిన తర్వాత ఆ దీపాలన్నీ కూడా ఆ చెట్టు దగ్గర అయితే పెట్టేయమని చెప్పారు. అప్పుడు మేమందరం అక్కడ పెట్టేశామన్నమాట. తర్వాత గురుస్వామిని పెట్టుకొని అందరూ డ్యాన్సులు కూడా వేశారనమాట. అంటే అప్పుడు దాకా గురుస్వామి వారు చిందులు వేయలేదు, అందుకని ఒక్క రెండు చిందులు మా కోసం అని చెప్పి అడిగి స్వాములు అందరూ కలిసి చిందులు వేశారనమాట. స్వామివారిని మధ్యలో పెట్టి, గురుస్వామిని మధ్యలో పెట్టి అందరు చుట్టూతో ఎగిరారు. నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత గురుస్వామికి చిన్న చిరు సత్కారం కూడా చేశారనమాట. అందరు అలా శాల్వాలు కప్పి ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. తెలిసిన వాళ్ళందరూ గుంపులు గుంపులుగా ఉన్నారని మేమైతే వెళ్ళలేదు. అన్నీ జస్ట్ ఒక్కొక్క క్లిప్స్ అయితే తీసాము. ఇంకా ఇక్కడ పడి మీద అయితే కర్పూరాలు అయితే పెట్టారు కదా, అవన్నీ వెలిగించడం అయితే స్టార్ట్ చేసేసారనమాట. చాలా బాగుంటుందండి ఈ మూమెంట్ అయితే, నాకు చాలా బాగా ఇష్టం అనమాట. అలా కర్పూరాలు అన్నీ వెలిగించేస్తారు, అన్నిటి మీద వెలిగించేస్తారు. ఎక్కడైతే పెట్టారో అక్కడంతా వెలిగించేసి అప్పుడు హారతి అయితే ఇస్తారనమాట. హారతి ఇచ్చేస్తున్నారు. స్వామివారికి హారతి ఇచ్చేసిన తర్వాత భక్తులందరికి కూడా హారతి ఇస్తున్నారు. మీరు కూడా కళ్ళద్దుకోండి. ఆ అయ్యప్ప దీవెనలు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే వాళ్ళందరూ నమస్కారాలు చేసుకుంటూ ఉన్నారనమాట స్వాములందరూ కూడా. తర్వాత ఇక్కడ వాళ్ళు చెప్తారు, మేము ఏదైనా తప్పులు చేసినా తెలిసి తెలియక చేసిన తప్పుల్ని క్షమించు అని చెప్పి ప్రార్థన చేసుకొని అప్పుడు భిక్ష తీసుకుంటారనమాట. అప్పటికి టైం అయితే లెవెన్ థర్టీ దాటిపోయింది. స్వాములందరూ భిక్ష చేసిన తర్వాత భక్తులందరికైతే పెడతారనమాట. సో మేము కూడా భిక్ష చేసుకొని ఇంటికి వచ్చేసాం. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, నాకు తెలిసి మీ అందరికీ బాగా నచ్చుంటుంది. ఒకవేళ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. చివరి వరకు చూసుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్ ఇయర్ పడి పూజ జరిగినప్పుడు, అంటే ఎవ్రీ ఇయర్ పడి పూజకి నేను కన్ఫామ్గా టంగుటూరులో అయితే ఉంటాను. ఈసారి పడి పూజకి టంగుటూరు వెళ్ళలేకపోయానే అని చాలా ఫీల్ అయ్యాను. అందుకనేనేమో అయ్యప్ప స్వామి ఈసారి మమ్మల్ని ఇక్కడ పడి పూజకి తీసుకొని వచ్చాడు. కానీ ఎవ్రీ ఇయర్ పడి పూజకి వెళ్ళినప్పుడు పడి మీద పండ్లు అయితే పెడతానని చెప్పాను కదా, పద్దెనిమిది మెట్ల మీద. ఆ పండు నేను ఖచ్చితంగా తీసుకుంటాను, ఖచ్చితంగా తింటాను. లాస్ట్ టైం టంగుటూరు వెళ్ళింది కూడా అందుకే అనమాట, పడి పూజ టయానికి. ఈసారి అయితే ఇక్కడ ఉన్న పడి మీద అయ్యి ఎవరికి ఇవ్వరంట, ఇక్కడ అలా ఏమి ఉండదన్నారు. సో అందుకని ఈసారి అయితే అదైతే కుదరలేదు. కానీ అయ్యప్ప స్వామి మాత్రం ఈసారి కూడా నన్ను పడి పూజకి తీసుకొని వెళ్ళాడనమాట. నాకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. ఎక్కడున్నా అయ్యప్ప స్వామి దీవెనలు అయితే నాకు ఉంటున్నాయని అర్థమైంది ఈ దెబ్బకి. సో అదనమాట వీడియో అయితే. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసి ఉంచుకోండి. సో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.